Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సేమియా సగ్గుబియ్యం పాయసం అండి. ఇది కూడా పంచదారతో కాదు, బెల్లంతో చేస్తున్నాను. పాలు విరిగిపోకుండా ఇది పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా చూడండి. ఇలా రావాలి అంటే దీనికి చిన్న చిట్కా పాటిస్తే సరిపోద్దండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నేనైతే ఒక కప్పు సేమియా రవ్వ దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వెడల్పు పాత్ర అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. మీరు చిన్న చిన్న పాత్రలో వండకండి, అది జిగురుగా బంకగా అయిపోద్ది, సరిగ్గా రాదు. దీనికోసం అయితే వెడల్పు పాత్ర ఉండాలి. ఇవి వేయించుకున్నాక గ్లాసున్నర వాటర్ పోసేసుకుంటున్నాను. గ్లాసున్నర వాటర్ పోసిస్తే సరిపోద్ది, మరి ఎక్కువ టైం అవసరం ఉండదు. చూడండి, వాటర్ మరుగుతుంది కదా. నేను ఆల్రెడీగా సగ్గుబియ్యం 10 నిమిషాలు నానబెట్టేసి ఉంచుకున్నాను. 10 నిమిషాలు చాలు, ఎక్కువ టైం అయినా ముద్ద అయిపోద్ది. 10 నిమిషాలు నానబెట్టి ఉంచేసుకొని వేడిగా మరిగిన వాటర్లో వేసాను చూడండి. ఇది ఒక 5 నిమిషాలు కుక్ అయ్యేసరికి చూడండి ఇలా అయిపోద్ది. ఆల్మోస్ట్ 90% ఉడికేసింది. దీంట్లో ముందుగా వేయించుకున్నాం కదండి సేమియా, దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సగ్గుబియ్యం ఉడికిన తర్వాతే సేమియా యాడ్ చేసేసుకోవాలి. సేమియా 10 నిమిషాలు 5 నిమిషాల్లో ఉడికిపోద్ది, 10 నిమిషాలు అవసరం లేదు, ఆల్రెడీ వేయించుకున్నాం కదా. దీనికోసం నేను కప్పు సగ్గుబియ్యం కప్పు సేమియా తీసుకున్నాను కదా. ఇక్కడ 2 కప్పులు బెల్లాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. 2 కప్పులు బెల్లం వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ బెల్లం అంతా తురుముకొని వేసేసుకుంటే ఈజీగా అయిపోద్ది. ముక్క ముక్కలు వేసేసుకుంటే కొంచెం టైం పడుతుంది. నేనైతే ఇక్కడ మెత్తగా తురిమేసి వేసేసాను. చూడండి, బెల్లం కూడా ఇందులో కరిగిపోయింది. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా దానికోసమని. సపరేట్గా వేరే బౌల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుంటున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం సేమియా, దాన్ని కొంచెం చల్లారాలి. వెడల్పు పాత్రలో అయితే 2 నిమిషాల్లో చల్లారిపోద్ది. ముందుగా మనం పాలు కూడా వేడి చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, వేడి చేసి చల్లారబెట్టేసి తీసుకుంటే పాలు అస్సలు ముక్కలవ్వు. పాయసం పంచదార పాయసం లానే వస్తుంది, సేమ్ యాజ్ it ఈస్గా. చూడండి, ఇలా మొత్తం పాలన్నీ సేమియాకు పట్టినట్టు 2 నిమిషాలు కలిపేసుకుంటే అయిపోయాయి సేమియా సగ్గుబియ్యం పాయసం. దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.